Vividha Bharathi YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ముందుగా వినబోయే కథ పేరు ఎవరి గొప్ప వారిది. ఒకరోజు నెమలి పురివిప్పి ఆడటం మొదలుపెట్టింది. అప్పటికే ఒక కొంగ ఆ త్రోవలో వెళుతూ ఉండటం నెమలి చూసి దానితో, చూశావా నా సొగసు, నా పురి చూసి ఇంద్రధనుసు తల వంచుకుంటుంది, నా నాట్యము చూసి దేవనర్తకి అసూయపడుతుంది, నీకు ఎందుకు పనికిరాని బూడిద రంగు రెక్కలు ప్రసాదించాడు దేవుడు పాపం అన్నది. దానితో కొంగకు ఒళ్ళు మండిపోయి నెమలితో, ఓసి నెమలి, నీకెంత పొగరు, నీ వేషాలు అందరికీ తెలుసు. నేను ఆకాశంలో ఎగిరి మేఘాలతో స్నేహం చేస్తాను, చుక్కలను పిలుస్తాను. నీవు కాస్త కూడా ఎగరలేక ఆ పురుగు ఈ పురుగు తింటూ కోళ్లతో కలిసి ఉంటావు. ఎవరి గొప్ప వారిది, గర్వం ఎంత వాళ్ళనైనా నాశనం చేస్తుంది అని చెప్పింది. నెమలి సిగ్గుపడింది. తరువాత మనం వినబోయే కథ పేరు అపాయంలో ఉపాయం. పూర్వము అబ్దుల్ అనే టోపీల వర్తకుడు ఉండేవాడు. అతడు ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ టోపీలు అమ్ముతూ ఉండేవాడు. ఒకరోజు వాడు అలా టోపీలు అమ్ముతూ ఒక పట్టణం చివరకు చేరాడు. అప్పుడు సమయం మిట్ట మధ్యాహ్నం అయింది. అందువల్ల వాడు ఒక చెట్టు కింద చేరి భోజనము చేసి ఆ చెట్టు నీడనే నడుము వాల్చాడు. తన పక్కనే టోపీల మూట పెట్టుకున్నాడు. అతడికి చాలా బడలికగా ఉన్నందువల్ల నిద్రపోదామని అనుకున్నాడు. కానీ ఆ చెట్ల సందుల నుండి ఎండ వాడి ముఖంపై పడుతూ ఉంది. ముఖం మీద ఎండ పడుతుండడం వల్ల అబ్దుల్ ఒక టోపీ తీసుకుని ముఖానికి అడ్డం పెట్టుకుని నిద్రపోయాడు. ఆ చెట్టుపై కోతుల మంద ఒకటి ఉంది. అబ్దుల్ ఆ కోతులను చూడనే లేదు. అతను నిద్రపోయాక ఆ కోతులన్నీ మెల్లగా చెట్టుపై నుంచి ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కిందకు దిగాయి. ఆ కోతులలో ఒకటి మూట లాగింది. దానికి టోపీలు కనపడగానే ఒకటి తీసుకుని ధరించింది. ఆ తర్వాత ఒక్కొక్క కోతి ఒక్కొక్క టోపీ పెట్టుకుంది. చివరకు మూట ఖాళీ అయ్యింది. కోతులన్నీ చెట్టుపైకెక్కాయి. ఆ తర్వాత తలలపై టోపీలు తీస్తూ పెడుతూ సంతోషంగా కిచకిచమంటూ అరుస్తూ ఉన్నాయి. కొంతసేపటికి అబ్దుల్కి మెలకువ వచ్చింది. అతడు కళ్ళు తెరిచి చూశాడు. అప్పటికి చాలా వరకు ఎండ కూడా తగ్గిపోయింది. అబ్దుల్ లేచి తన నెత్తి మీద ఉన్న టోపీ తీసి తన టోపీల మూటలో పెడదామని ప్రయత్నించాడు. అక్కడ టోపీలు కట్టిన గుడ్డ మాత్రమే ఉంది కనుక వాడు ఆ టోపీల కోసం అటు ఇటు చూశాడు. అబ్దుల్ ఆతృతతో అటు ఇటు చూస్తూ ఉంటే సంతోషంతో అరుస్తూ ఉన్న కోతుల చప్పుడు వినిపించింది. అప్పుడు అబ్దుల్ చెట్టుపైకి చూశాడు. అతడికి ఆశ్చర్యం కలిగింది. చెట్టుపై కోతులన్నీ టోపీలు పెట్టుకుని ఉన్నాయి.
ఆ కోతులు టోపీలు కింద పడేస్తాయేమోనని అతడు కొంచెంసేపు నిదానంగా చూశాడు. కానీ ఆ కోతులు టోపీలు కింద పడవేయకుండా మరింత అరుస్తూ ఉన్నాయి. ఆ టోపీలను కోతుల నుండి ఎలా తీసుకోవాలా అని అబ్దుల్ కాసేపు ఆలోచించాడు. చివరకు తన తలపై ఉన్న టోపీని విసుగుతో నేలపైకి విసిరికొట్టాడు. కోతులు సాధారణంగా మనుషులు ఏం చేస్తే అదే చేస్తాయి. అబ్దుల్ తన టోపీని నేల మీద పడవేయటం చూసి కోతులన్నీ తమ టోపీలను కూడా నేలపైకి వేసేశాయి. అబ్దుల్ ఆనందంతో గంతులు వేస్తూ తన టోపీలు మూట కట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ మూటను భుజాన వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తరువాత మనం వినబోయే కథ పేరు అనువుగాని చోట. ఒక ఏటిగట్టున ఒక పెద్ద సింధూర వృక్షము ఎన్నాళ్ల నుంచో ఉంది. ఒకసారి పెద్ద తుఫాను వచ్చింది. ఆ పెనుగాలికి ఆ వృక్షము వేళ్లతో పెరికివేయబడి ప్రవాహంలో పడిపోయింది. ఆ ప్రవాహంలో అది చాలా దూరం కొట్టుకుపోయింది. ఒకచోట దాని కొమ్మలు ఏటిగడ్డున నిలిచి ఉన్న రెల్లుదిబ్బకు తగిలి ఆగింది. ఆ రెల్లుదిబ్బను చూసి సింధూర వృక్షానికి ఆశ్చర్యం కలిగింది. ఏమర్రా రెల్లుదుబ్బల్లారా, నేను చాలా బలం కలిగిన వృక్షాన్ని. అయినా నేను వర్షానికి కూలిపోయాను. మీరు నాకంటే ఎంతో అల్పజీవులు, బలహీనులు కదా. మీరు ఏ విధంగా ఈ తుఫాను దెబ్బకు ఆగి నిలబడగలిగారు అని అడిగింది. అప్పుడు వాటిలోని ఒక రెల్లుదుబ్బ, నీవు మాకంటే ఎన్నో వందల రెట్లు బలమైన దానివన్నది ముమ్మాటికి నిజం. అయినా తుఫాను నీకంటే కొన్ని వందల రెట్లు బలమైనదన్నది నీవు గ్రహించలేదు. తెలివి తక్కువగా దానిని ఎదురించావు. అందుకే వేళ్లతో సహా సర్వనాశనమైపోయావు. కానీ మేము నీలాగా ఎన్నటికీ చేయము. పెను తుఫానుకు ఎదురు నిలబడడం అతి తెలివి తక్కువతనమని మాకు తెలుసు. అందుకని మేము దానికి కొంత తల ఉగ్గుతాము. తల వంచిన మా జోలికి రాకుండా తుఫాను దానంతటా అది వెళ్ళిపోతుంది. అది పోయిన తర్వాత తిరిగి ప్రాణాలు దక్కినవి కదా అని తల ఎత్తుకుని నిలుస్తాము అని మృదువుగా చెప్పాయి రెల్లుదుబ్బలు. అందుకే అనువుగాని చోట అధికులము అనరాదు అని అంటారు పెద్దలు. తరువాత మనం వినబోయే కథ పేరు వేటగాడు పులి కథ. ఒక విలుకాడు అరణ్యంలో ఉన్న సమస్త జంతుకోటిని తన విలువిద్యతో హడలు కొట్టనారంభించాడు. అడవి జంతువులన్నీ ఒకచోట చేరి ఆ విలుకాని బాణానికి దూరంగా ఆ అడవి లోపలి భాగానికి వెళదామని నిశ్చయించుకున్నాయి. ఇంతలో పెద్ద పులి తటాలున లేచి తక్కిన జంతుకోటిని చూసి, మిత్రులారా, మీరు ఆ విలుకాడిని చూసి ఏమీ భయపడకండి, అతడి సంగతి నేను చూసుకుంటాను అని అంది. జంతువులు దాని మాటపై నమ్మకముంచి తమ నిర్ణయాన్ని మరికొంతకాలం వాయిదా వేసుకున్నాయి. ఆ మరుసటి రోజే పెద్ద పులి అరణ్యంలో రొమ్ము విరిచి తిరుగుతూ విలుకాని జాడ కోసం వెతకడం మొదలుపెట్టింది. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో పెద్ద పులి కాలికి ఒక బాణం తగిలింది. పులి బాణాన్ని తీసుకుంది. అప్పుడు ఆ బాణం పులితో, ఓ పులి, నేను వేటగాని బంటుని. మా యజమాని నన్ను పంపించాడు. నీవు కాచుకోగలిగితే మా యజమాని వస్తానన్నాడు అని అంది. ఆ మాటలు వింటూనే పులి గుండె దడదడలాడింది. మళ్ళీ మాట్లాడకుండా తన గుహవైపు పరిగెత్తింది. ఇంతలో ఒక నక్క ఎదురై, ఏమండి పులిగారు, వేటగాడి సంగతి చూడకుండా పరిగెత్తుతున్నారేమిటి అని అడిగింది. అప్పుడు పులి, ఏడ్చినట్టుంది నా పని. వేటగాడి బంట్లే నా ప్రాణాలు తీస్తున్నాయి. ఇక ఎకాఎకి నిలబడి వేటగానితో పోరాడటం నాకు సాధ్యమా అంటూ తిరిగి చూడకుండా పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. దానిని చూసిన నక్క, కేవలం బలము భుజశక్తి ఉంటే సరిపోదు, దానికి తోడు కొంత బుద్ధి బలం కూడా కావాలి అని అనుకుంది. ఇంకొన్ని కథలను తరువాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.